ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద బుల్స్ మార్కెట్ అయిన Pebbair eddula santha. ఎన్ని పళ్ళ కోడలానా ఇవి? ఎన్ని పళ్ళు ఉన్నాయి? ఆరు పళ్ళ. ఊరేది మనది? కర్ణాటక రాయచూరు నుంచి అయితే వచ్చిండ్రట. అడిగిరు ఎవరైనా? ఎంత అడుగుతున్నారు? 1.30, 90,000 అడుగుతున్నారు. 90,000 అడిగేటోళ్ళు అడిగిపోతున్నారట. వీళ్ళు మాత్రం 1,10,000కి అయితే ఇస్తారట. బావోతా పని? పనికి మాత్రం ఫుల్ గ్యారంటీ అట. అవసరం అయితే ఇలా ఊరికి వస్తే పని కూడా కట్టి చూపిస్తారట. నెంబర్ చెప్పండి మీది. 9972706245. ఏం పేరు? వెంకటేష్. ఎంత ఉంటాయి సైజు ఇవి? ఓ 56 60 సైజు లేవు, 57 అట్లుంటాయి. 56, 57 సైజు వరకు ఉండొచ్చు ఫ్రెండ్స్. మరి ఎవరికైనా అవసరం అయితే కర్ణాటక చెందిన రాయచూర్ వాళ్ళని కాంటాక్ట్ చేయొచ్చు. కొత్త వాళ్ళు చూస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.